హాయ్ అండి. ఓరి వీళ్ళ దుంపలు తెగోయ్, నిజంగా ఆడ అని లేకుండా మగ అని లేకుండా తరతమ భేదాలు లేకుండా ఒక్కటే ఒక్కటే ఒక ధ్యేయంగా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని, అతని పార్టీని, అతని ముఖ్యంగా అతనే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలలో వాళ్ళ చేతిలో నుంచి ప్రభుత్వం పోయింది, పవర్ పోయింది, మొత్తం డబ్బు సంపాదన, మనకి అస్మదీయులకి ఏమేం చేయాలో అన్నీ కూడా ఎగిరిపోయినాయి అనే ఒకే ఒక్క బాధతో, ఒక ఉక్రోషంతో అయితే ఉన్న వాళ్ళందరూ కూడాను ఏదో ఒక లడ్డు అనే ఒక విషయాన్ని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు వదిలిపెట్టేసేసారు ఆయన. ఇంకా అందరూ తగులుకున్నారు, ఆడ మగ లేకుండా అందరూ కూడాను అసలు మొత్తం వాళ్ళ నటన చాతుర్యం అంతా చూపించేశారండి. మొత్తం కొంతమంది నటులు, కళాకారులు, ప్రవచనకర్తలు, లెక్చరర్సు, టీచర్లు, వాళ్ళు వీళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. ఒక ఆయన అంటాడు, అసలు ఆయన ఎవరో ఏంటో మరి మాకు తెలీదు, ఆ సింగు అనే పేరు చేర్చుకున్నాడు పక్కన. మరి ఆయన మరి పంజాబ్కి చెందిన సింగో తెలీదు, లేకపోతే బీహార్కి చెందిన సింగో తెలీదు. కానీ ఏంటంటే మన తెలుగు వాళ్ళల్లో చేరిపోయి, అంటే వీళ్ళు తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా సరే మన ఇండియన్స్లో ఉన్న మాయరోగం ఏంటంటే ఎదటివాడిని ఓడించటానికి ఎవరినైనా కలుపుకుంటాడు, ఎవరికైనా కత్తిస్తాడనమాట. కాబట్టి ఏంటంటే అబ్బో ఆ సింగ్ అనే ఆయన పక్క రాష్ట్రం నుంచి వస్తాడు, ఆయన ఎన్ని రకాలు మాట్లాడాడంటే స్లీవ్లెస్ చొక్కా తొడుక్కుంటాడు. అంటే వీళ్ళందరూ కూడాను ఒక వీళ్ళు మరి సింగులు మరి ఎట్లా అయ్యారో మరి హిందువులు మరి వాళ్ళకి మనకు తెలీదు. అంటే హిందువులు కూడా మరి సిక్కుల్లో హిందువులు ఉంటారా, సింగుల్లో హిందువులు ఉంటారా అనేది మనకు తెలియదు. కానీ అంటే కూశాడు కూశాడు కూశాడు, జగన్మోహన్ రెడ్డిని చంపేయటానికి అందరూ రెడీ అయినారని చెప్పి అట్లా కూశాడు. తర్వాత ఇంకొక వీధి భాగవతుల గతి ఒక ఆవిడ వస్తుంది, పక్క రాష్ట్రం నుంచే వస్తుంది. మొత్తం రకరకాల బొట్టులు పెట్టుకుంటుంది, మూతి 30 వంకరలు తిప్పేస్తుంది. అసలు ఆవిడ ఒక రాజకీయ నాయకులకి నాయకురాలకి ఎక్కువ, నటికి తక్కువ. అట్లాగూ ఒక యువతికి ఎక్కువ, వృద్ధ నారికి తక్కువ అనమాట. అట్లాగూ ఆవిడ కూడా అట్లాగే ఇష్టం వచ్చినట్టు అసలు సిగ్గు ఎగ్గు లేకుండా రైళ్లలో పడిపోయి ఆ భజన చెక్కలేసుకుని ఇట్లా హరే రామ హరే కృష్ణ అంటే ఏంటంటే వీళ్ళందరూ కూడా స్లీపర్ సెల్స్ లాగా ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చేసేసేసారన్నమాట. మొత్తం ఈ భారతీయ జనతా పార్టీ దగ్గర ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను. అంటే ఇదంతా కూడా చూస్తుంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంతకాలంగా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మీద ఎంత కన్నెర్రగా ఉంది, ఎంత కక్షగా ఉందో మొత్తం అన్నీ మొత్తం తెలిసిపోతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ప్రవచనకర్తలు కూడా చెప్తారండి, వాళ్ళు కూడా మాట్లాడతారు, ఏమిటో మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీ చేశాడు, ఇట్లా మాట్లాడాడు. ప్రవచనకర్తలు కొంతమంది చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా మరి బుద్ధి జ్ఞానాలు ఎక్కడ పోయినాయో తెలియదు. ఎందుకంటే అక్కడ బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు, వైష్ణవ బ్రాహ్మణులు ఉంటారు అక్కడ. ఆ పోటులో పనిచేసేవాళ్ళు, లడ్లలో పనిచేసేవాళ్ళు అచ్చంగా బ్రాహ్మలే చేస్తారు. అసలు ఎంతో అసలు అన్ని నియమాల్లో చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు కూడా అన్నీ కరెక్ట్గా చేస్తారు. వైష్ణవులు చాలా చాలా సాంప్రదాయంగా ఉంటారు. వాళ్ళు మనలాగా మన బ్రాహ్మణులాగాను బరిదెగించిపోయి బీఫ్ మాంసాలు తినేసి తెగ తాగి అక్కడ ఆ బార్లలో కూర్చుని, ఈ బార్లలో కూర్చుని ఆ మాంసాలు తిని ఈ మాంసాలు తిని, మాంసాలు తినటం తప్పు అంటలేదండి. బ్రాహ్మడు మాంసాలు తినటం తప్పంట. సనాతన ధర్మం గురించి మాట్లాడే ఎదవలందరూ మాంసాలు తింటారు బ్రాహ్మలు పైగా ముఖ్యంగాను. కాబట్టి ఏంటంటే అబ్బో వీళ్ళ దుంపలు తెగో, అసలు వీళ్ళని అసలు కట్టడి చేయలేకపోయాం, వీళ్ళకి ఆకాశమే హద్దుగా అయిపోయిందనమాట. అలా అలా మాట్లాడారు ఆడవాళ్ళు మగవాళ్ళు. ఇప్పుడు అందరూ మూసేసుకున్నారు, అందరూ నోర్లు మూసేసుకున్నారు. ఎక్కడెక్కడ వాళ్ళు కలుగుల్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఎలుకలు అవసరమైనప్పుడు కలుగుల్లో నుంచి బయటకు వచ్చినాయి, గబుక్కున కలుగుల్లోకి వెళ్ళిపోయినాయి అనమాట. కాబట్టి అసలు ఏమి ఆ విచిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశారంటే అసలు చెప్పలేమన్నమాట. ఇప్పుడు వీళ్ళందరూ కూడాను కాస్త శాంతించినట్టున్నారు. ముఖ్యంగా ఆ హైదరాబాద్కి చెందిన కళాకారిణి ఆవిడ ఆ రైళ్లలో ప్రయాణం చేసి ఆవిడ ఏదో ఓడిపోయింది, ఆవిడ ఓడిపోయింది, ఓడిపోయినట్టు కూర్చోక ఎప్పుడైనా సరే ఏదో ఒకటి పిలవకపోతారా, ఎప్పుడో అప్పుడు నా పాత్ర రాకపోతుంది ఆ పార్టీలో, ఆ పాత్ర వచ్చినప్పుడు ఆ పాత్రకి తగిన న్యాయం నేను చేకూరుస్తాను అని ఆవిడ కంకణం కట్టు కూర్చుంటుంది. మొత్తం కంకణాలు, దారాలు, పూసలు, గీసలు అసలు మామూలుగా ఉండదండి ఆవిడ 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 రేంజి. కాబట్టి ఏంటంటే పాపం ఏదో చాలా కష్టపడుతున్నది. మనం ఏదో గెలిచినట్టయితే బాగుండేది, కానీ గెలల ఓడిపోయింది. సో అక్కడ వాళ్ళందరూ ముస్లింలందరూ కూడా నువ్వు బాగా చెప్పినట్టున్నారు, బాగాను ప్లేస్ చూపించారు. నువ్వు ఎక్కడ ఉండాలో అదిగో ఇది నీ ప్లేస్ ఇది అని చూపించారు. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారంటే జగన్మోహన్ రెడ్డికి చూపించింది మీనక్క చూపించింది, మీనాక్షి అమ్మవారు చూపించింది, మీనాక్షి దేవత, మీనాక్షి ఉంది కదా మీనక్క, ఆవిడ చూపించింది, జనాలు చూపించలేదు. సో కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ అలసిపోయి చచ్చిపోయారనమాట, మొత్తం సొమ్మసిల్లిపోయారు ఇప్పుడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు నిన్న ఈ సుప్రీంకోర్టులో ఎప్పుడైతే ఈ న్యాయబద్ధమైన తీర్పు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడాను గమ్ముని వీళ్ళ నోళ్ళన్నీ కూడా మూతపడిపోయినాయి. చాలా మహానుభావులు నిజంగా వెంకటేశ్వర స్వామి వచ్చి న్యాయమూర్తుల రూపంలో వచ్చి, మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం, న్యాయమూర్తుల రూపంలో వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి తనకి, ఎందుకంటే ఒక జగన్మోహన్ రెడ్డి చెడ్డవాడు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెడ్డవాడు అని కాదు, ఇప్పుడు లడ్డూయే అపవిత్రం అయిపోయింది అన్న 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 ఒక పాపాత్ములకి ఇవాళ ఒక చెంపపెట్టు అయిపోయింది. వీళ్ళందరూ కూడా నోర్లు ముయ్యాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళ దుంపల దగ్గర వీళ్ళు అసలు ఎంత ఎంత పచ్చిగా నటించారంత, ఎంత సిగ్గు లేకుండా నటించారో అంత నటించారనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.